ఈ మోడల్ షర్ట్లు మీకు షాపులలో 400 అట్లా పడుతుంది. మీరు కొనుక్కొని చూడండి ఒకసారి. మా ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలుసు, మేము క్లాత్ తెచ్చి షర్ట్స్ రెడీ చేసి సేల్ చేస్తాము. అందులో భాగంగానే మేము చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేసినాము. ముంబైకి వెళ్ళి క్లాత్ తెచ్చేది, మేము ఎలా కటింగ్ చేస్తాము, కటింగ్ చేసిన తర్వాతకి ఎలా మీకు సేల్ చేసుకోవడానికి మీరు ఎలా కొనుక్కోవాలి, మా సైజులు ఎంఎల్ XL సైజులు ఎంతెంత ఉంటాయి, అలా చాలా చాలా రకాల వీడియోస్ అయితే చేసాము. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రజెంట్ అయితే ఇవి రెడీగా ఉన్నాయి. ఈ మోడల్స్లో షర్ట్లు అయితే ఇవి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా కొనుక్కోవాలంటే కూడా కొనుక్కోవచ్చు. 250 రూపీస్ ఇవి. ఎలా కొనుక్కోవాలో కూడా మీకు స్క్రీన్ మీద నెంబర్ వేస్తాను. ఆ నెంబర్కి ఒక హాయ్ పెడితే మీకు ఆటోమేటిక్గా మా క్యాటలాగ్ వచ్చేస్తుంది. మీరు ఓపెన్ చేసి 250 రూపీస్కి ఒకటి కొనుక్కోవచ్చు. ఇవి అయితే 250, 220లో కూడా కొన్ని మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, అవి కూడా సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవచ్చు. ఎలా వస్తుందంటే పోస్ట్ ఆఫీస్ నుండి వస్తుంది అనమాట. మీకు ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ చేస్తాము. కొంచెం ఇట్లా ఈ మోడల్ షర్ట్లు మీకు షాపులలో 400 అట్లా పడుతుంది. మీరు కొనుక్కొని చూడండి ఒకసారి. స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది. మన వీడియోలు చూసే వాళ్ళకి తెలుసు స్టిచ్చింగ్ కూడా ఎట్లా ఉంటుంది అనేది. నేను చాలా వీడియోల్లో మా స్టిచ్చింగ్ కూడా చూపించాను, మీకు చూపిస్తాను. సేల్ అవుతున్నాయి కూడా. మీకు కూడా కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మా నెంబర్ నుండి వాట్సాప్లో హాయ్ పెట్టండి.